వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి పద్దెనిమిదవ తారీఖు జరిగేటటువంటి గొప్ప బహిరంగ సభను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి పద్దెనిమిదవ తారీఖు జరిగేటటువంటి గొప్ప బహిరంగ సభను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జయప్రదం చేయండి నెల జరిగే భారీ బహిరంగ సభను. జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేయండి నెల పద్దెనిమిది జరిగే భారీ బహిరంగ సభను. జయప్రదం చేయండి నెల పద్దెనిమిది జరిగే భారీ బహిరంగ సభను. జిందాబాద్ జిందాబాద్.
సోదరి సోదరులారా, ఖమ్మం జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యార్థులు, యువజనులు, మహిళలు, శ్రామికవాదులు, పౌర సమాజవాదులు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నెల పద్దెనిమిదవ తారీఖు రోజు జరిగేటటువంటి గొప్ప ప్రదర్శన బహిరంగ సభని జయప్రదం చేయాలని చెప్పి ఈరోజు సైకిల్ మోటార్ ర్యాలీ ఖమ్మం పట్టణంలో చేయడం జరిగింది. దాంట్లో భాగంగా పద్దెనిమిదవ తారీఖు జరిగేటటువంటి మహా ప్రదర్శన బహిరంగ సభలో అందరూ పాల్గొంటా ఉన్నారు. రకరకాల వేషధారాలతోని పాల్గొంటా ఉన్నారు. భద్రాచలం చర్ల మండలం నుంచి వచ్చేటటువంటి కొమ్ము నృత్యం, డప్పుల దళాలు, అదేవిధంగా లాయర్స్, డాక్టర్స్, అదేవిధంగా ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ సోదరులు, ఇంకా వేషధారణలతోని, అదేవిధంగా లంబాడి ఎస్టీ మహిళలతోని కూడా నృత్యాలు, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అందుకోసం వేలాది మంది, లక్షలాది మందిగా ఖమ్మంలో జరిగేటటువంటి పద్దెనిమిది తారీఖు జరిగేటటువంటి మహా ప్రదర్శన బహిరంగ సభలో మీరందరూ పాల్గొనాలని చెప్పి పౌర సమాజానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం నగర సమితి నుంచి మీ అందరి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ జయప్రదంలో మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ ఈ బహిరంగ సభలో ప్రదర్శనలో అన్ని మతాలకు సంబంధించినటువంటి వేషధారణలతో వస్తూ ఉన్నారు. మీకు ఇందాకనే చెప్పినట్టు ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు, అదేవిధంగా డప్పుల దళాలు, కోలాట దళాలు, అదేవిధంగా బతుకమ్మ బతుకమ్మ పాటలతో వచ్చేటటువంటి మహిళలు, నాయకులు పాల్గొంటా ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆల్ ఇండియా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ రాజా గారు, అన్ని రాష్ట్ర సెక్రటరీలు, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కోనున్న సాంబశివరావు గారు, మిగతా రాష్ట్ర కార్యదర్శులు, ఆల్ ఇండియా జాతీయ కార్యదర్శులు, జాతీయ సమితి సభ్యులు అందరూ కలిసి పాల్గొంటా ఉన్నారు. లక్షలాది మంది వచ్చేటటువంటి ఈ బహిరంగ సభలో మీరందరూ పాల్గొనాలని చెప్పి కోరుతా ఉన్నాను.